దేశంలో ఇటీవలే 18వ పార్లమెంటు ఎన్నికలు జరిగినాయి. దానిలో ముచ్చటగా మూడోసారి మోడీ ప్రభుత్వం వచ్చింది. బీజేపీ బెంచ్ మార్కును దాటలేకపోయినా మిత్రపక్షాలతో కలిసి అధికారం చేపట్టింది. మొట్టమొదటి సమావేశాలు పార్లమెంట్ సభ్యుల ప్రమాణ స్వీకారంతో ముగిస్తే, ఉభయ సభను ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగంతో ముగిస్తే, ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు ఇవాళ మొదలైనవి. అంటే జూలై 22న మొదలైనవి ఇవాళ. దీంతోపాటు రేపు అంటే జూలై 23న కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది. గతంలో రైల్వే బడ్జెట్ వేరుగా, అట్లాగే మనకు మామూలు బడ్జెట్ వేరుగా ఉండేది. మోడీ గారు గెలిచిన తర్వాత 3 ఏళ్లలో మార్పు తీసుకొచ్చి రైల్వే బడ్జెట్ను కూడా మెయిన్ బడ్జెట్లో కలిపేశారు. దానివల్ల రైల్వే బడ్జెట్ ప్రత్యేకించి రైల్వే మంత్రి ప్రవేశపెట్టే బదులు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారే గత 6 సార్లుగా ఇప్పటికే బడ్జెట్ ప్రవేశపెట్టారు. రేపటి బడ్జెట్ 7వ అవుతుంది. 2019 నుంచి ఇప్పటి వరకు 6 సార్లు ప్రవేశపెట్టారు. ఆమె పూర్తి స్థాయి బడ్జెట్ను 5 ఏళ్ళు ప్రవేశపెట్టారు. మొరార్జీ దేశాయ్, చిదంబరం, మన్మోహన్ సింగ్ తర్వాత 4వ స్థానంలో ఆమె నిలిచారు. ఇక రేపటి బడ్జెట్లో గురించి మాట్లాడే ముందు సభా సమయమా సభా సమరమా అంటే మొదటి రోజు తెలిపోయింది. మరి వాళ్ళ ఇటుపక్క ప్రతిపక్షాలు ఆనాడు రాష్ట్రపతి ప్రసంగానికి అడ్డుతగిలారు. ఇవాళ మరి కేవలం సంతాప తీర్మానాలు వీటికే పరిమితమైంది. రేపటి నుంచి అసలైన కథ మొదలు కాబోతుంది. ఇప్పటికే పార్లమెంట్ సాక్షిగా ప్రతిపక్షాలు నీటు పేపర్ లీకేజీ నుంచి మొదలుకొంటే సభా సమయాన్ని సభా సమరంగా మార్చే ప్రక్రియ కనపడుతుంది. సరే, బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత దాని మీద చర్చలు, చర్చోపచర్చలు ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. ఆగస్టు 12 దాకా ఈ బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. ఇక ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఇవాళనే అంటే మన జూలై 22 నాడే మనకు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు కూడా ప్రారంభమైనాయి. ఎందుకంటే ఈ 3 చోట్ల తెలుగు రాష్ట్రాల్లో 2023లో ఎన్నికల ప్రభుత్వం ఉన్నా కూడా కేంద్ర బడ్జెట్ రాకుండా ఈ సంవత్సరం 2024-25 బడ్జెట్ ప్రవేశపెడితే కేంద్రం నుంచి నిధుల వరద ఎట్లా వస్తుంది, ఏ రకంగా ఉంటుందని అంచనా వేయకుండా చేయలేము కనుక దాని గురించి ఆగాల్సి వచ్చింది. ఒక రకంగా చెప్పిన తాత్కాలిక బడ్జెటే చేసినట్లు లెక్క. కనుక కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ను రేపు జూలై నుంచి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలన్నా ఈ బడ్జెట్ ఆమోదిస్తేనే ఖర్చు అవుతుంది. ఎందుకంటే 2023-24 బడ్జెట్ దాటిన తర్వాత 2024-25 బడ్జెట్ను తాత్కాలిక బడ్జెట్గా మాత్రం ప్రవేశపెట్టింది. ఇది జూన్ దాకా పనికొస్తుంది, 4 నెలలకే. కనుక జూలై 1 నుంచి ఖర్చు పెట్టాలంటే అటు కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర బడ్జెట్ని అనుసరించే తమ తమ బడ్జెట్లు సవరించుకోవాల్సి ఉంటుంది. అందుకని సవరించిన అంచనాల మేరకు ఇవాళ ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు కేంద్ర బడ్జెట్ రేపు చూసి ఎల్లుండి 25 నాడు మరి ఈ బడ్జెట్, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు మొదలైన రోజే పెద్ద గందరగోళంతో మొదలైంది. అట్టహాసంగా 11 మంది ఎమ్మెల్యేలను తీసుకొని మనకు నల్ల కండువాలతోని జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి హాజరయ్యారు. ప్లకార్డులు, వాటిని ఏవైతే నినాదాలు రాసిన ప్లకార్డులు ఇతరత్రా వాటిని పోలీసులు గుంజుకోవడంతో డైరెక్ట్గా మధుసూదన్ రెడ్డిని పనిపడతా అనే మాట అంటూ అక్కడ పోలీస్ అధికారులను బెదిరించిన సంఘటన కూడా చూసినాం జగన్మోహన్ రెడ్డి. కనుక ఆ రకంగా 11 మంది ఎమ్మెల్యేలున్నా ఒక రకంగా చెప్పాలంటే ముందుకు పోయి ఆ అసెంబ్లీకి హాజరై ఇవాళ తర్వాత వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. రేపు బడ్జెట్ సమావేశాలకు వచ్చే అవకాశం అయితే లేదు. వాళ్ళు అంటే సభా సమయాన్ని వాళ్ళ సభా సమరంగా మారుస్తున్నారు. సభలో కాకుండా ఈ సీను ఢిల్లీకి మారింది. 39 మంది వైసీపీ కార్యకర్తల హత్య, 350 సంఘటనలు ఈ నెలలో 45 రోజుల్లో జరిగినాయి అని చెప్పి పెద్ద ఎత్తున మరి కేంద్రం ప్రభుత్వం అంటే కేంద్రం దగ్గరికి వెళ్ళి నిరసన వ్యక్తం చేసే క్రమంలో ఢిల్లీకి వేదికగా ఎంచుకొని రేపు తన ఎమ్మెల్యేలతోని తన ఎంపీలతోని జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నాకు కూర్చుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే సభా సమయం సభా సమరాన్ని తలపిస్తూ ఈ ఏదైతే ఇక్కడ జరగాల్సిన దాన్ని అక్కడ జరిపే ప్రయత్నం చేస్తున్నారు. ఇక రెండోది, తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు కూడా రేపటి నుంచి అంటే జూలై 23 నుంచి మొదలవుతున్నాయి. మరి రేపు సంతాప తీర్మానంతో ముగుస్తుంది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యానందిత చనిపోయింది. ఆయన ఆ ప్లేస్లో కాంగ్రెస్ అభ్యర్థి గెలిచారు. ఇవాళ మరి ఆమె సంతాప తీర్మానం తర్వాత శాసనసభ వాయిదా పడుతుంది. ఎల్లుండి కేంద్ర బడ్జెట్ రేపు అయిన తర్వాత ఎల్లుండి కానీ అవతల ఎల్లుండి కానీ బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. మొత్తం ఇది రివెంజ్ పాలిటిక్స్ ఎంతవరకు పోయినాయి అంటే హత్యా రాజకీయాలు వైపేమో ఆంధ్రప్రదేశ్లో పోతే పార్టీల ఫిరాయింపు రాజకీయాలు తెలంగాణను కుదిపేస్తున్నాయి. ఫిరాయింపు రాజకీయాలలో గట్టిగా నిలదీయాలని, ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల పట్ల గట్టిగా మనం మన ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పి కేటీఆర్, కేసీఆర్ అంటున్నారు. ఈ రకంగా రేపు మన కేసీఆర్ గారు శాసనసభకు పోతారా పోరా అనేది కూడా ఇంకో వివాదాస్పదంగా ఉంది. కొందరు పోతారని కొందరు పోరా అని అంటున్నారు. ఇది వేరే సంగతి. కనుక రేపటి నుంచి ఇవాళ మొదలైన శాసనసభ సమావేశం ఆంధ్రప్రదేశ్ కానీ, రేపు మొదలు కాబోతున్న తెలంగాణ శాసనసభ కానీ, ఇప్పటికే మొదలై బడ్జెట్ పెట్టబోతున్న పార్లమెంట్ కానీ, ఈ మూడు చోట్ల మనకు కనపడుతుంది ఏంటంటే సభా సమయాన్ని అటు ప్రతిపక్షము సరిగ్గా వినియోగించుకోలేకపోతే ప్రభుత్వం కూడా దాన్ని కరెక్ట్గా వినియోగించుకునే క్రమంలో లేదనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఒకరి మీద ఒకరు రివెంజ్ పాలిటిక్స్ చూస్తున్నాం మనం. ఇది ఓడిపోయిన వాడికి ఇంత అహంకారం ఎందుకు అని చెప్పి మనకు అమిత్ షా రాహుల్ గాంధీ మీద మాట్లాడారు. ఓడిపోయిన వాళ్ళకు ఆత్మగౌరవం ఉండదా అనే ప్రశ్న తలెత్తుతుంది అప్పుడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మాదే రాజ్యం మేమే సాగిస్తామనే ప్రక్రియ అన్ని చోట్ల కొనసాగుతుంది, కేంద్రంలో అయినా సరే రాష్ట్రంలో అయినా సరే. ఇటుపక్క ప్రతిపక్షాలు కూడా బేలగా మాట్లాడకుండా బేలగా మాట్లాడుతున్నాయి కొన్ని చోట్ల, కొన్ని చోట్లనేమో అధికార పక్షాన్ని నిరసిస్తున్నాయి. ఉదాహరణకు మనకు మోడీ ప్రభుత్వం ఇది అనైతిక ప్రభుత్వం అనే మాట కరెక్ట్ కాదు కదా. మ్యాజిక్ ఫిగర్కి తక్కువగా గెలవచ్చు వాళ్ళు, కానీ ఇతర మిత్రపక్షాలతో కలిసి 272 అవసరం ఉంది, 293కి వచ్చారు కదా వాళ్ళు. అనైతిక ప్రభుత్వం ఎట్లా? అటువంటిప్పుడు పాత సంకీర్ణ ప్రభుత్వాలన్నీ అనైతిక ప్రభుత్వాలు అవుతాయి. అందుకనే మాట్లాడే ముందు, ఎదుటివాడిని విమర్శించే ముందు మనం కూడా ఎక్కడున్నామని ఆలోచించాలి. అది చేయకుండా చేయడం వల్ల ఏమైందంటే అధికార పక్షాలు ప్రతిపక్షాలు కేవలం ఫక్తు రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటూ వాళ్ళ విలువను వాళ్ళే తీసుకుంటున్నారు. అందుకనే సభా సమయాన్ని ప్రజోపకరమైన చట్టాల కోసం చర్చలు వాటి మీద వినియోగించి ఒక అంశం ఏదైనా తీసుకుంటే బిల్లు పాస్ కావాలంటే చర్చల ద్వారా సరైన విధంగా మార్గనిర్దేశం చేయాలి. అధికార పక్షం తప్పు చేస్తే ప్రతిపక్షం నిలదీయాలి, నిలదీసి అందులో సవరణలు ప్రతిపాదించాలి. కానీ కేవలం గొడవ సృష్టించడం, మైకులు విరగొట్టడం, బయటకు వెళ్ళిపోవడం, వాకౌట్ చేయడం అంటే ఇంతే తప్ప సభా కార్యకలాపాలను సక్రమంగా జరిపించడానికి అధికార పక్షానికి ఎంత బాధ్యతో అంతే బాధ్యత ప్రతిపక్షానికి ఉందని కూడా గుర్తించకపోవడం వల్ల సమస్య వస్తున్నది. ఈ సమస్య అధిగమించాలంటే ఈ రివెంజ్ పాలిటిక్స్ పోవాలి. నేను రాష్ట్రాల్లో నేను కేంద్రంలో అంటున్నా, రివెంజ్ పాలిటిక్స్ ఉన్న రోజులు సభను సక్రమంగా నడవనీయరు. అది కరెక్ట్ కాదని ఇప్పటికైనా హుందాగా సభలు నడపాలి. సభా సమయాన్ని అన్ని పక్షాలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను. నమస్కారం.